గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోడ్డు రిపేర్ చేయలేదు.
జాయింట్ కలెక్టర్ తిరుగుతుంటాడు, డిఐజీ తిరుగుతుంటారు, అయినా రోడ్లు అయితే సరిగా లేవు సార్.
ఇంతకుముందు అధికారులు ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తామని చెప్తారు కానీ ఇదే చెప్పడం కిందకే జరుగుతుంది.
కర్నూలు నగరంలో రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. గత కొన్నేళ్లుగా రోడ్లని పట్టించుకోకపోవడంతో గుంతలు ఏర్పడి రోడ్లపై వెళ్లాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితి నెలకొంది. ఒకప్పుడు రాజధానిగా ఉన్న కర్నూలు నగరం నేటికి అభివృద్ధికి నోచుకోలేదు. నగరంలో రోడ్ల పరిస్థితి దయనీయంగా మారింది. రోడ్లపై ప్రయాణించాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితి ఉంది. కర్నూలు బి క్యాంపు సమీపంలోని రోడ్లపై గుంతలు ఏర్పడ్డాయి. ఇదే మార్గంలో ప్రతిరోజు జిల్లా జాయింట్ కలెక్టర్, రాయలసీమ డీఐజీతో పాటుగా పలువురు జిల్లా స్థాయి అధికారులు నిత్యం తిరుగుతూనే ఉంటారు. ఇంతమంది అధికారులు ఇదే రోడ్డు మార్గం ద్వారా వెళుతున్నా ఏ ఒక్కరూ కూడా ఈ రోడ్లను బాగు చేసుకోవాలని ఆలోచించనే లేదు.
ఈ రోడ్డు చూస్తే ఈ రోడ్లు ఎవరు తిరుగుతున్నారు? డిస్టిక్ ఆఫీసర్, కలెక్టర్లు తిరుగుతున్నారు, డిఐజీలు తిరుగుతున్నారు, జిల్లా జడ్జి తిరుగుతున్నారు. అలాంటి పరిస్థితి తిరిగే రోడ్ల పరిస్థితి ఘోరంగా ఉంటే ఎంత దుర్మార్గం. జిల్లాలో చాలా వరకు చాలా రోడ్లు ఇట్లే ఉన్నాయి. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోడ్డు రిపేర్ చేయలేదు, రిపేర్ కూడా చేయలేదు, అసలు ఒక మట్టి ఎర్రమట్టి కూడా వేయలేదు. చాలా దారుణంగా ఉంది, జిల్లా వ్యాప్తంగా చాలా దారుణంగా ఉన్నాయి. కొన్ని వర్షాకాలం వస్తున్నాయి, కొన్ని గ్రామాలలో చూస్తే మటుకు మా మురిగిని గుంత ఈడు మురుగు గుంత ఈడు మొక్కలు గారికి వస్తున్నాయి. అలాంటివి ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పూర్తి చేయాలి.
ఈ రోడ్లపై ప్రయాణించే ఆటో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు రోడ్లు సరిగా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం ఇదే రోడ్లపైన ప్యాసింజర్లతో ఆటోలో వెళ్ళాలి అంటేనే భయపడే పరిస్థితి ఉందని అంటున్నారు వారు. స్పీడ్గా వెళ్లాలంటే వెళ్ళలేని పరిస్థితిని రోడ్లంతా గుంతలు గుంతలుగా ఏర్పడటం వల్ల ప్రయాణం సాఫీగా సాగటం లేదని ఉన్నతాధికారులు ఈ రోడ్లపైన దృష్టి పెట్టి రోడ్లు వేయించాలని ఆటో డ్రైవర్లు కోరుకుంటున్నారు.
మిలిటరీ క్యాంటీన్ రోడ్డు, డిఐజీ బంగ్లా రోడ్డు, ఇక్కడ రోడ్డు సరిగా లేదు. నేను రెగ్యులర్గా ఆటో నడుపుతుంటాం సార్ ఇక్కడ క్యాంటీన్కి. ఇక్కడ వచ్చేసి రోడ్లు గుంతలు మిట్టలుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ దయచేసి ఇక్కడ రోడ్డు వేయమని కోరుతున్నాం సార్.
అదే ఉన్నతాధికారులు తిరుగుతున్నారు ఈ రోడ్లో. ఎన్నేళ్ళుగా చూస్తున్నావు ఈ రోడ్ల పరిస్థితి?
దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి అట్లా.
ఆ!
ఇది రోడ్లు గుంతలు గుంతలుగా ఉన్నాయి, బండ్లు తోలాలంటేనే కష్టంగా ఉంది. రోడ్ల మీద పోతే ట్రాఫిక్ ఇబ్బంది అని పోలీసు వాళ్ళు పోనీయడం లేదు. చాలా కష్టంగా ఉంది వెదర్.
హ్మ్. ఎన్ని ట్రిప్పులు తిరుగుతావు ఈ ట్రాక్టర్‌తో నువ్వు?
పొద్దుమూకులు రెండు మూడు కంటే ఎక్కువ వేయలేము ఈ గుంతలకి. ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది.
హ్మ్. ఎన్
ఇల్లు గడవడానికి కూడా కష్టంగా ఉంది. రోడ్లు ఎవరు పట్టించుకోవడం లే.
ఆ!
ఇంతకుముందు అధికారులు ఇప్పుడు వేస్తాం అప్పుడు వేస్తామని చెప్తారు కానీ ఇదే చెప్పడం కిందకే జరుగుతుంది.
హ్మ్. ఎన్నేళ్ళుగా చూస్తున్నావు ఈ రోడ్ల పరిస్థితి ఇట్లనే?
అది సార్ మూడు నాలుగేళ్ళు అయింది ఇప్పుడు ఈ రోడ్లు పట్టించుకోక. ఫస్ట్ తెలుగుదేశం అభివృద్ధి అభివృద్ధిలో బాగానే ఉంది సార్.
హ్మ్.
ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేక ఈ పరిస్థితి.
గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం రోడ్లని గాలికొదిలేసింది. ఏ ప్రాంతానికి వెళ్లినా రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు కావటంతో అవన్నీ కూడా గుంతలుగా ఏర్పడ్డాయి. ఈ ఐదు సంవత్సరాలలో గుంతలు కనబడితే కేవలం ప్యాచులు వేసి అధికారులు చేతులు దులుపుకున్నారు.
లేదు, అచ్చులు ఖర్చులు, బండి స్లిప్ అవుతుంది, టైర్ స్లిప్ అవుతున్నాయి, బ్రేకులు పోతున్నాయి, బ్రేకులు కట్ అవుతున్నాయి, అది పోతున్నాయి, పాత కింద పోతున్నాయి, మూతలు ఊడిపోయి దారం కట్టడానికి తాళం దారం కట్టినందుకు రోడ్డు బాగా వస్తే బాగుంటుంది.
హ్మ్. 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 నువ్వు పాల వ్యాపారం చేస్తున్నావు కదా! ఎన్ని సార్లు తిరుగుతావు ఇట్లా రోడ్లో?
పర్లేదు. రెండు నాలుగు మార్లు తిరుగుతా, నాలుగు మార్లు తిరుగుతారు.
ఆ!
మూతలు పోతున్నాయి, మూతలు కానీ తాడు కట్టినాం, మూతలు పోయి దొరకకునేందుకు కానీ తాడు కట్టి తీసుకుందాం.
ఆ! ఆ!
ఒకసారి పార కింద పోయినాయి, రెండు పార కింద పోయినాయి.
ఆ! ఆ!
ముందర పోయినాక ఎస్పీ ఆఫీస్ దాని ముందర పోయినాకనే దాని పక్కనే అట్ట పోయినాయి.
ఆ! ఆ! మరి ఎట్లా రోడ్లు?
ఈడ ఏసీబీ ఆఫీస్ ఉంది, ఆయన ముందర అట్టే రోడ్డు అతను గతులు ఉంది.
హ్మ్. హ్మ్.
మొన్న తారు కొంచెం వేసినారు, మళ్ళీ తారు పోయింది, మళ్ళీ అట్టే అయింది.
హ్మ్.
రోడ్డు వేయకుండా తారు వేసినాడు, మళ్ళీ పోయింది, మళ్ళీ అతను గతులు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దీని కూడా ఇదే రోడ్డు, ఇంకా ఇదే రోడ్డు ఎక్కింది ఇటే అతడు గతుడు.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రోడ్లు వచ్చేసి స్పీ ఏదైనా హెల్త్ బాగాలేని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది సార్ రోడ్డు ఇది. అక్కడక్కడ గుంతలు, బండి ఎగరడంలో నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంది సార్ ఇక్కడ.
హ్మ్.
ఈ రోడ్డు వచ్చేసి మరి ఈ గుంతలు ఎక్కువైనాయి సార్. ఇవి ప్యాచ్లు వేసినా బాగుంటుంది సార్ రోడ్డు కొంచెం.
హ్మ్. ఎన్నేళ్ళుగా చూస్తున్నావు ఈ రోడ్ల పరిస్థితి ఇట్లా?
సార్ నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను సార్. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇంతకుముందు ఉన్నట్టుగా లేదు సార్ రోడ్డు అంతా గీతలు పడడం, లైన్స్ అయితే బండి ముందు వీలైతే స్కిడ్ అయినటువంటి జరుగుతుంది సార్ బండ్లు.
హ్మ్. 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 హ్మ్.
ఆ జరగడం కూడా ఏదైనా అయ్యే అవకాశం కూడా ఉంది సార్.
మరి ప్యాసింజర్‌లను తెలుసుకొని పోతుంటావు కదా!
పక్క
వాళ్ళు ఏమని ఎట్లా చెప్తున్నారు మీకు?
వాళ్ళు వచ్చేసి వాళ్ళకైతే మనం స్లోగానే తీసుకుపోవాల్సింది సార్ బండ్లు.
హ్మ్.
ఏదన్నా కొంచెం వాళ్ళకి ఎంత బాగాలేని వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
త్వరగా పోవాలనుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్ వాళ్ళు.
గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లని పట్టించుకోలేదని, ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వమైనా రోడ్లను బాగు చేయాలని కర్నూలు నగర ప్రజలు కోరుకుంటున్నారు.
ఫస్ట్ ఇంపార్టెంట్ రోడ్ల మీద వాడాలి. రోడ్లు పడితేనే ప్రజల సౌకర్యం బాగా జరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ బాగా జరుగుతుంది. రోడ్లు సౌకర్యం లేకుంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఏముండవు, ఆదాయం ఏముండదు. కాబట్టి దయచేసి సీఎం గారిని రోడ్లు బాగు చేయండి అని చేయాలని కోరుకుంటున్నాం.
సార్ అధికారులు స్పందించి త్వరగా రోడ్లు బాగు చేస్తే బాగుంటుందని అంటున్నాను సార్ నేను.
హ్మ్. అంతే. అంతే.